హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇక్కడ రెండు అందమైన చక్కటి రెండు ఇల్లులు అయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే అమ్మకానికి వచ్చినాయండి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మంచి ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఉంటాయి. మంచి కనెక్టివిటీతో ఉన్న ఏరియాలో ఉన్న హౌసెస్ అండి ఇవి. రెండు కూడా రెడీ టు మూవ్గా అయితే ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఈ ప్రాపర్టీ అనేది ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ బిల్డర్ దగ్గర రెండు హౌసెస్ అయితే ఉన్నాయి. బిల్డర్ యొక్క నెంబర్ నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను. మీరు టోటల్ వీడియో చూసిన తర్వాత ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసుకొని డైరెక్ట్ ఓనర్తో అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవండి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి అలాగే సేవ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే రెండు న్యూలీ ఇండిపెండెంట్ హౌసెస్ అండి. 167 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌసెస్ అనమాట. ఒకటి వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్ అయితే వస్తుంది. ఇంకోటి వచ్చేసరికి మీకు ఓన్లీ వెస్ట్ ఫేజింగ్తో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం సౌత్ వెస్ట్ కార్నర్తో ఉన్న హౌస్ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసరికి 167 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. 30-50 సైజ్ అయితే ఉంటుంది. మీకు రోడ్ ఫేజింగ్లో 30 అయితే ఉంటుంది. విడ్త్కి వచ్చేసరికి బెడ్త్ వచ్చేసరికి మీకు 50 అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి 1420 SFT అండి. 100% క్లియర్ టైటిల్తో మీకు ఫుల్లీ LRS paid ప్లాట్లో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే మీకు మున్సిపాలిటీ పర్మిషన్తో హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. 80% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది 2 BHK house, 2 bedrooms, hall, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. 2 బెడ్రూమ్స్కి ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇంకోటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దాంతోపాటుగా ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇమేజెస్ వచ్చేసరికి మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. చూడొచ్చు, మీకు చాలా స్పేసెస్గా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి స్టోరేజ్ కోసం ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి 1 crore 5 lakhs quote చేస్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. ఈ హౌసెస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి TCS ఆదిబట్లకి దగ్గరలో ఉంటుందండి. కాలనీ వచ్చేసరికి శ్రీ సాయి దుర్గా భవానీ కాలనీ అంటారు. బొంగులూరు జంక్షన్ అయితే ఉంటుంది. Outside the outer ring road అయితే ఉంటుంది. ఆదిబట్ల మున్సిపాలిటీ కిందకు వస్తుందండి. మీకు ఎగ్జాక్ట్గా వచ్చేసరికి TCS Adibatlaకి దగ్గరలో అయితే ఉంటాయన్నమాట హౌజెస్ అనేవి ఇవి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్తో అయితే వస్తుందండి. స్టోరేజ్ కోసం మనకి సిమెంట్రీ క్రాక్స్ ఇచ్చేసారు. వెంటిలేషన్ కోసం మనకి విండో ఇచ్చారు. విండోకి వచ్చేసరికి ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. క్లియర్గా మీరు చూడొచ్చు. క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా మీకు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీకు ఫేజింగ్లో వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటాయి. చాలా ఫ్యామిలీస్ అయితే ఇక్కడ ఉంటున్నారనమాట. మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే వస్తుంది. మీకు ప్రాపర్టీ నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మీ యొక్క లైవ్ విజిట్ని మీరు కన్ఫర్మ్ చేసుకొని మీరు ప్రొసీడ్ కావచ్చు. ఇది మనం ఇన్నర్ సైడ్ మొత్తం చూసేసాం. ఈ హౌస్కి వచ్చేసరికి మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. 100% క్లియర్ టైటిల్తో ఉంటుందండి. అలాగే వాస్తు ప్రకారంగా ఉంటుంది. చుట్టూతా మనం మూవ్ అయ్యి రావచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. క్లియర్గా చూడొచ్చు మీరు. ఈ హౌస్ వచ్చేసరికి పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి. మనకి రెడ్ శాండ్ అయితే యూస్ చేయడం జరిగింది. రెడ్ బ్రిక్స్ అయితే యూస్ చేయడం జరిగింది. రెడ్ బ్రిక్స్ యూస్ చేశారు, శాండ్ అయితే యూస్ చేయడం జరిగిందనమాట. బోర్ వాటర్ అవైలబుల్ ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఈ హౌస్ ఈ ఏరియాలో అయితే ఉంది. క్లియర్ టైటిల్తో అయితే ఉంటుంది. పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి ఇది. రెండు హౌసెస్ అయితే ఉన్నాయి. రెండు కూడా మీకు నచ్చితే మీరు ప్రొసీడ్ కావచ్చు అనమాట. ఇక టోటల్ టెర్రస్ ఏరియాకి అయితే తీసుకెళ్తాను. క్లియర్ టైటిల్తో మీకు చాలా నీట్గా కట్టడం జరిగిందనమాట. ఈ బిల్డర్ ఆల్మోస్ట్ ఆల్ మీకు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న బిల్డర్ అండి. ఈ ఫీల్డ్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకు స్టెప్స్ కింద కూడా మీకు అవుట్ సైడ్ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూడండి మీరు. అలాగే స్టెప్స్కి వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. అలాగే ఐరన్ గ్రిల్స్ కూడా, స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక టోటల్ టెర్రస్లో మీకు క్లియర్గా చూపిస్తాను. వాటర్ ట్యాంక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇప్పటివరకు కూడా లైక్ చేయకపోతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ప్రాపర్టీస్ వచ్చేసరికి ప్లేలిస్ట్ వైజ్ చేయడం జరిగింది. ఏరియా వైజ్ ప్లేలిస్ట్ ఉంటుంది, బడ్జెట్ వైజ్ ఉంటుంది, అలాగే ప్రాపర్టీ యొక్క సైజ్ వైజ్ కూడా ఉంటుంది. ఇలా మీరు చెక్ చేసుకొని మన ఛానల్లో ప్లేలిస్ట్ చెక్ చేసుకొని మీకు నచ్చిన ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు వీడియోస్ అయితే చూసుకోవచ్చు. ప్రాపర్టీస్ చెక్ చేసుకుని వాళ్ళు డైరెక్ట్ ఓనర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రోడక్ట్తో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.